ప్రతిదిన పరలోక మన్నా, జూలై 21. సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చితిని. యోహా 18:38. ఇది మన ప్రభువు యొక్క విశ్వాసపాత్రతయ్యున్నది. ఎవరైతే సాతాను చేత గ్రుడ్డివారుగా చేయబడ్డారో వారు ఆయన మీద వ్యతిరేకత తెచ్చియున్నారు. ఇది ఆయన సత్యమును గురించి సాక్ష్యమయ్యున్నది. ఆ సాక్ష్యము ఆయన జీవితముకే ఫణముగా పెట్టియున్నాడు. సత్యము కొరకు ప్రాణమిచ్చాడు. అదే విమోచన క్రయధనము. అదేవిధముగా క్రీస్తును నిజముగా వెంబడించువారు సత్యము కొరకు సాక్ష్యమిచ్చుటలో వచ్చు శ్రమలను భరించవలెను. సత్యము అనగా దేవుని యొక్క గుణము, ఆయన ప్రణాళికయ్యున్నది. ఎవరైతే క్రీస్తును వెంబడించుదురో, వారి జీవితములను సేవయాగముగా సమర్పించుకున్నారో, పవిత్రమును క్రీస్తుయేసు ద్వారా దేవునికి అంగీకారమైనచో వారి జీవితములను ఫణముగా పెట్టుటయే సత్యమునకు సాక్ష్యమిచ్చుటాగును. ప్రతి ఒక్కరూ ఎవరైతే జీవితమునకు రాజైన ఆయనతో రాజ్యములో సహవారసులుగా ఉండ నిరీక్షించుచున్నారో వారు సత్యమునకు సాక్ష్యమిత్తురు. రాజ్యమును గూర్చి మంచి ఒప్పుదల దాని యొక్క పునాది మరియు చివరిగా మహిమలో దానిపై కట్టడమై యున్నది. రీప్రింట్ 24716.
నమస్కారం. ఈరోజు మన లోతైన విశ్లేషణలో డైలీ హెవెన్లీ మన్నా నుండి జూలై 21వ తేదీ భాగాన్ని చూద్దాం.
నమస్కారం. దీని ముఖ్య అంశం సత్యానికి సాక్ష్యమివ్వడం కదూ?
అవును, సరిగ్గాదే. యోహాను 18:37 ఇక్కడ కీలకమనిపిస్తోంది. నేను సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చితిని.
చాలా శక్తివంతమైన మాట. అంటే యేసు ఉనికికి సత్యానికి ఉన్న బంధాన్ని ఇది స్పష్టం చేస్తోంది.
నిజమే. మరి ఈ మూలం ప్రకారం సత్యానికి సాక్ష్యమివ్వడమంటే ఏమిటి? దాని ప్రాముఖ్యతే ఏంటి? అదే మన లక్ష్యమీరోజు.
ఖచ్చితంగా. ఇంకో విషయం ఏంటంటే, ఈ మూలం యేసు గురించి చెప్పడమే కాదు, ఈ బాధ్యత ఆయన అనుచరులకు కూడా ఎలా వర్తిస్తుందో వివరిస్తోంది.
అవునా? అంటే ఇది కేవలం యేసుకు మాత్రమే పరిమితం కాదన్నమాట.
కాదు, ఇది ఒక కొనసాగింపులాంటిది.
సరే, మరి యేసు జీవితంలో సత్యం, వ్యతిరేకత, త్యాగం వీటికి ఉన్న సంబంధం గురించి ఈ మూలం ఏం చెబుతోంది?
అదే ముఖ్యమైన పాయింట్. ఆయన సత్యం మాట్లాడటం వల్లనే, అంటే ఆ సత్యం పట్ల ఉన్న నిబద్ధత వల్లనే ఆయనకు శత్రువులు పెరిగారని ఈ మూలమంటోంది.
ఆ వ్యతిరేకత చివరికి ఆయన ప్రాణాల మీదికి తెచ్చింది అని కూడా చెప్తోంది కదా?
అవును, ఇక్కడే ఇది ఇంకా ఆసక్తికరంగా మారుతుంది. ఆ మరణం కేవలం ఒక విషాదం కాదు.
అంటే?
అదే విమోచన క్రయధనం. ఆ త్యాగం ద్వారా మానవాళి పాపాలకు మూల్యం చెల్లించబడిందని ఈ మూలం వివరిస్తోంది. సత్యానికి సాక్ష్యమివ్వడం చివరికి అంత దూరం వెళ్ళింది.
ఓహ్, అంటే సత్యమనేది ఏదో సాధారణ విషయం కాదు, ప్రాణం పెట్టేంత విలువైనది అన్నమాట ఈ మూలం ప్రకారం.
ఖచ్చితంగా, ప్రాణత్యాగానికి సిద్ధపడేంత నిబద్ధత. మరి ఇదే సూత్రం అనుచరులకు కూడా వర్తిస్తుందంటున్నారు కదా?
అవును, వాళ్లు కూడా దేవుని స్వభావం, ఆయన ప్రణాళికల గురించి ఆ సత్యానికి సాక్ష్యమివ్వాలి.
ఇక్కడే సజీవయాగములుగా ఉండాలనే మాట వస్తుంది.
ఆ సజీవ యాగం అంటే ఏమిటి? కొంచెం వివరిస్తారా? రోజువారీ జీవితంలో దానర్థమేమిటి?
మంచి ప్రశ్న. అంటే తమ జీవితాల్ని పూర్తిగా దేవునికి, ఆయన సత్యానికి అంకితం చేయటం. ఇది ఒకసారి చేసే పని కాదు, నిరంతరం కొనసాగేది.
అంటే కేవలం మాటల్లో చెప్పడమే కాకుండా?
కాదు కాదు, చేతల్లో చూపించడం, తమ జీవన విధానం ద్వారా ఆ సత్యాన్ని ప్రతిబింబించడం. అవసరమైతే ఆ సత్యం కోసం కష్టాలు పడటానికి కూడా సిద్ధంగా ఉండటం.
ఇది చాలా పెద్ద నిబద్ధతలా అనిపిస్తోంది.
నిజమే.
ఈ మూలంలో రాజ్యం గురించిన ప్రస్తావన కూడా ఉంది కదా? మంచి ఒప్పుకోలు చేయటం గురించి చెబుతోంది. ఇంతకీ ఏంటది?
మంచి ఒప్పుకోలంటే యేసు పిలాతు ముందు చేసినట్లుగా దేవుని రాజ్యం గురించి ధైర్యంగా చెప్పడం.
దేవుని రాజ్యమంటే ఆయన పాలన గురించా?
అవును, ఆయన పాలన, దాని వాస్తవికత, దాని విలువలు, వీటిని బహిరంగంగా ఒప్పుకోవడం. ఇది కేవలం నమ్మడమే కాదు, దానికి కట్టుబడి ఉన్నామని ప్రకటించడమన్నమాట.
అంటే సత్యానికి సాక్ష్యమివ్వడంలో ఈ రాజ్యపు సత్యాన్ని ఒప్పుకోవటం కూడా భాగమేనా?
ఖచ్చితంగా, రెండు ముడిపడి ఉన్నాయి.
సహవారసులు అవ్వాలనే నిరీక్షణ గురించి కూడా అన్నారు. దాని అర్థమేమిటి?
సహవారసులు అంటే భవిష్యత్తులో క్రీస్తుతో కలిసి ఆ రాజ్యంలో ఒక ఉన్నతమైన స్థానాన్ని పొందడమనే గొప్ప ఆశ.
ఓ, అలాగా.
అవును, సత్యానికి సాక్ష్యమివ్వడం, మంచి ఒప్పుకోలు చేయడం, సజీవ యాగంగా బ్రతకడం, వీటన్నిటికీ ప్రేరణ, చివరి లక్ష్యం ఇదే అని ఈ మూలం సూచిస్తోంది.
అంటే ఇప్పుడు పడే కష్టాలు, చేసే త్యాగాలు భవిష్యత్తులో వచ్చే ఆ గొప్ప బహుమానంతో పోలిస్తే చిన్నవి అనే భావన వస్తుందన్నమాట.
సరిగ్గా అదే పాయింట్. ప్రస్తుతం ఉన్న కష్టాలను తట్టుకోవడానికి అది ఒక పెద్ద బలాన్నిస్తోంది.
స్పష్టంగా ఉంది. మొత్తం మీద చూస్తే ఈ మూలం చెప్పేదేంటంటే సత్యానికి సాక్ష్యమివ్వడమనేది చాలా ముఖ్యం.
అవును, అది కేంద్ర బాధ్యత.
అది మాటలతో అయ్యేది కాదు, జీవితాన్నివ్వాలి, కష్టాలు భరించాలి, కొన్నిసార్లు ప్రాణాలే పణంగా పెట్టాలి.
నిజమే, కానీ దానికి ప్రతిఫలం కూడా అంతే గొప్పగా ఉంది. విమోచన, ఆ రాజ్య నిరీక్షణ.
అవును. క్లుప్తంగా చెప్పాలంటే సత్యం, దానికి సాక్ష్యమివ్వడం, దానివల్ల వచ్చే త్యాగం, ఆ త్యాగం ద్వారా విమోచన, చివరికి రాజ్యంలో నిరీక్షణ.
మీరు చాలా చక్కగా క్రోడీకరించారు. ఈ గొలుసుకట్టు సంబంధాన్నే ఈ మూలం వివరిస్తోంది.
నిజంగా శక్తివంతమైన సందేశమే. ముగింపుగా నాకు ఆలోచనొస్తోంది. ఈ మూలం సత్యాన్ని ఇంత సీరియస్గా, జీవితకాల నిబద్ధతగా, త్యాగం అవసరమయ్యేదిగా చూపిస్తున్నప్పుడు
ఇది సహజంగానే ఒక ప్రశ్నను లేవనెత్తుతుంది కదా?
ఏమిటది?
ఇన్ని రకాల అభిప్రాయాలు, ఎన్నో సత్యాలు చలామణిలో ఉన్న ఈ రోజుల్లో అసలు నిజమైన సత్యాన్ని ఒక వ్యక్తి ఎలా గుర్తించాలి?
మంచి ప్రశ్న.
దానికోసం ఇంత మూల్యం చెల్లించడానికి సిద్ధపడేంత నమ్మకాన్ని, నిశ్చయతను ఎలా పొందాలి? దీని గురించి ఈ మూలం మనల్ని ఆలోచింపజేస్తుంది కదూ?